కార్తీక పురాణము 24వ అధ్యాయము. అంబరీషుని ద్వాదశి వ్రతము. అత్రి మహాముని కార్తీక మాస పౌర్ణమి వ్రత మహత్యమును చెప్పి మరలా అగస్త్యునితో, ఓ ఋషివర్య, కార్తీక వ్రత ప్రభావము గురించి ఎంత వినినను తనివి తీరదు. నాకు తెలిసిన ఇంకొక కథ చెప్తాను విను అని ఇలా చెప్పసాగాడు. కార్తీక శుద్ధ ద్వాదశికి హరిబోధిని అని మరొక పేరు కలదు. ఆనాడు పుణ్యనదులలో స్నానము చేసినందువలన, సూర్యచంద్ర గ్రహణ సమయములందు స్నానము చేసినందువలన ఎంత ఫలితము కలుగునో, కార్తీక వ్రతమునందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మములు చేయు వారికి అంతే ఫలము కలుగును. ఆ ద్వాదశి వ్రతము చేయవలసిన విధముగా ఈ విధముగా చేయాలి అని చెప్పేదను వినుము అని చెప్పసాగాడు. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసము ఉండి ద్వాదశి గడియలు వచ్చిన తరువాతనే భుజించవలెను. దీని మహత్యమును వివరించే ఒక కథ కలదు, చెప్తాను విను అని ఇలా చెప్పసాగాడు. పూర్వము అంబరీషుడని రాజు గొప్ప విష్ణు భక్తుడు, ద్వాదశి వ్రత ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతము చేసేవాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పముగా ఉండగా ఆ రోజు పెందలాడే వ్రతము ముగించుకొని బ్రాహ్మణ సమారాధనకు సిద్ధముగా ఉన్నాడు. అదే సమయమున అచటకు కోప స్వభావుడగు దుర్వాసముని రాగా అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి గడియలలో భోజనమునకు రమ్మనమని కోరాడు. దుర్వాసుడు అందుకు అంగీకరించి సమీపమున గల నదికి స్నానమునకే వెళ్ళాడు. ఆ విధంగా అంబరీషుడు ఎంతసేపు వేచి ఉన్నను దుర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోవుచున్నవి. అంబరీషుడు ఏమి చేయాలో తోచక తనలో తాను, ఇంటికొచ్చిన దుర్వాసుని భోజనముకు రమ్మని పిలిచి తిని, ఆ ముని నదీ స్నానముకు వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణునకు ఆతిథ్యము ఇచ్చేదనని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవుట మహాపాపము. అది గృహస్థునకు ధర్మము కూడా కాదు. ఆయన వచ్చు వరకు ఆగినచో ద్వాదశి గడియలు దాటిపోవును, వ్రతభంగము అగును. ఈ ముని మహాకోప స్వభావము గలవాడు. ఆయన రాకుండా నేను భోజనము చేసినచో నన్ను శపిస్తాడు. నాకేమి తోచుకున్నది? బ్రాహ్మణ భోజనము అతిక్రమించరాదు, ద్వాదశి గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయిన తరువాత భుజించిన హరిభక్తిని వదిలిన వాడనగుదును. ఏకాదశి నాడు ఉన్న ఉపవాసము వృధా అగును. ద్వాదశి విడిచి భుజించిన భగవంతునకు భోజనము చేసే దుర్వాసునకు కోపము వచ్చును. అదియుగాను గాక ఈ నియమును నేను అతిక్రమించినచో వెనుకటి జన్మలయందు చేసిన పుణ్యములు నశించును. దానికి ప్రాయశ్చిత్తము లేదు అని ఆలోచించి, బ్రాహ్మణ శాపమునకు భయము లేదు, ఆ భయమును శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు. కావున నేను ద్వాదశి గడియలలో భోజనము చేయుటయే ఉత్తమము. అయినను పండితులతో పెద్దలతో ఆలోచించుట మంచిదని ఆలోచించుట మంచిదని సర్వజ్ఞులైన కొందరు పండితులను పిలిపించి వారితో ఈ విషయమంతయు చెప్పాడు. అంతటా ఆ ధర్మజ్ఞులైన పండితులు ధర్మశాస్త్రములు పరిశోధించి విమర్శ ప్రతి విమర్శలు చేసుకొని దీర్ఘముగా ఆలోచించి, మహారాజా, గృహస్థుడి ఇంటికి వచ్చిన అతిథి తక్కువ జాతి వాడైనను భోజనము పెట్టెదను అని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదుడను మహాపతఃశాలియు సదాచార సంపన్నుడు అయిన దుర్వాస మహామునిని భోజనమునకు పిలిచి అతనికి పెట్టకుండా తాను భుజించుట వలన మహాపాపము కలుగును. అందువలన ఆయుక్షీణము కలుగును. దుర్వాసునంతటి వానిని అవమానించిన పాపము కూడా రావచ్చును. అతిథి ఏ జాతి వాడైనా గౌరవింపదగ్గవాడే. అందులోనూ దుర్వాసుని వంటి మహాత్ముని అధిగమిస్తే విప్రుని అవమానించినట్టవుతుంది. ఆ అవమానం వల్ల సిరి సంపదలు, ఆయువు అన్నీ నశించిపోతాయి. సర్వం శూన్యం అవుతుంది. కానీ దుర్వాసుడు చేసిన పని కూడా ఏమీ బాగోలేదు. అన్ని ధర్మాలు తెలిసిన పెద్ద మనిషి ద్వాదశి పారణకు వస్తానని చెప్పి రాకుండా ఉండడం చాలా పొరపాటు, అధర్మం కూడా. కానీ ఏమి చేయాలో ఏమీ తోచడం లేదు. ఏమి చేసినా అతనిని అవమానించడమే అవుతుంది. అతిథిని అవమానించిన వారికి ప్రాయశ్చిత్తం లేదు. ఆ విధంగానే ద్వాదశి పారణ చెయ్యని వారికి ప్రాయశ్చిత్తం లేదు. కనుక ఈ ధర్మ సందేహాన్ని ఎలా తీర్చాలో మాకేమీ బోధపడుటలేదు అని ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్య మండలి 24వ రోజు పారాయణము పూర్తి అయినది.